హాయ్ అందరికీ, welcome to Guruvara talks fifteen vlogs. ఈరోజు recipe వచ్చి simple and tasty recipe tomato curry. Tomato curry చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అందుకోసం ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ టమాటా కర్రీలో కాస్త ఎక్కువగానే పడుతుంది, అందుకోసం హండ్రెడ్ ఎంఎల్ వరకు వేస్తే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక మూడు పచ్చిమిరపకాయలని పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేయాలి. పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలను వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కల్ని నిదానంగా ఫ్రై ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే టమాటా కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. హడావుడిగా అస్సలు చేసుకోకూడదు, చాలా స్లోగా చేసుకుంటే కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. టమాటా కర్రీయే కదా అని గబగబా ఎలా అంటే అలా చేసేసుకుంటే పచ్చి పచ్చిగా ఉల్లిపాయలు కసక్ కసకమని ఉంటాయి పంటి కింద. అందుకోసం ఉల్లిపాయ ముక్కల్ని ఎంత బాగా ఫ్రై చేస్తే టమాటా కర్రీ అంత బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై చేయాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే టమాటా కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఇలా బాగా ఫ్రై చేయాలి ఉల్లిపాయ ముక్కల్ని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసేసి ఫ్రై చేయాలి. టమాటా ముక్కలను కూడా బాగా ఫ్రై చేయాలి. ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసి స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. టమాటా ముక్కల్ని ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి ఆయిల్లో టమాటా ముక్కల్ని. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి చూడండి ఎంత చక్కగా మగ్గిపోయినాయో టమాటా ముక్కలు. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు అందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ టమాటా కర్రీలో చుక్క నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ తోటే చక్కగా ఉడికిపోతుంది అనమాట కర్రీ. ఇలా బాగా మిక్స్ చేసి ఉప్పు కారంలో బాగా టమాటా ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కల్లో టమాటా ముక్కల్లో వాటర్ వస్తుంది కాబట్టి దాంతో చక్కగా ఆయిల్లో ఉడికిపోతుంది అనమాట కర్రీ. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, చాలా త్వరగానే అయిపోతుంది. చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా బాగా ఫ్రై చేసి మూత తీసి టెన్ మినిట్స్ తర్వాత బాగా మిక్స్ చేయాలి కర్రీని. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత పైన కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి.
అన్నీ అట్లా పడేయద్దు. అక్కడ పడేది సపరేట్ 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 అది.
చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా బాగా ఉడకనివ్వాలి కర్రీని. ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి ఎంత బాగా అయిందో కర్రీ.
నువ్వు అరమ్మా.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. అస్సలు ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు అందులో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఒక్కసారి టేస్ట్ చేసి కూడా చెప్తాను. ఎంత బాగా వచ్చింది చూడండి, దగ్గరగా అయింది కదా చక్కగా. చాలా అంటే చాలా బాగా వస్తుంది టమాటా కర్రీ. simple టమాటా కర్రీయే కదా అనుకోకూడదు, నిదానంగా చేసుకుంటే ఏ కర్రీ అయినా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక్కసారి టేస్ట్ చూసి చెప్తా.
కర్రీలో అయితే నేను అస్సలు నీళ్ళు పోయలేదు, ఆయిల్లోనే ఉడికిపోయింది చక్కగా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది, సూపర్ వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
జిల్లా కాస్ట్ జిల్లా కాస్ట్ జిల్లా మరి కాస్ట్ ఏమంటావు కానీ అన్న తీసాడు నాని ఇటు.
Tomato కర్రీయే కదా అని తీసి పడేయద్దు, సింపుల్గా టేస్టీగా చేసుకోండి ఇలా.